Hi, hello, welcome to BRK women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్, లైఫ్ కోచ్ మరియు ఆధ్యాత్మికవేత్త ఆదిలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు మామూలుగా చూసుకుంటే స్త్రీలకు ఆర్థిక స్వేచ్ఛ ఉండొచ్చు అంటారా, వద్దంటారా?
జనరల్‌గా ఇప్పుడు కాలాన్ని బట్టి చూస్తే ఆర్థిక స్వేచ్ఛ ఉండాలండి. ఎందుకంటే ఒకప్పుడు మన నానమ్మల కాలం, తాతయ్యల అమ్మమ్మల కాలం తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి వీళ్ళు బయటికెళ్ళి ఉద్యోగం చేసి డబ్బులు తెచ్చిస్తే వాటిని జాగ్రత్త పరుచుకొని వాళ్ళు వాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు పరిస్థితులు, మన ఫైనాన్షియల్ ఇది కూడా మొత్తం ఎట్లా ఉందంటే ఇద్దరు వర్క్ చేస్తే గానీ జరగని స్థితి అది. గడవదు. ఇల్లు గడవాలి అంటే ఇద్దరు వర్క్ చేయాలి. పిల్లలు చదివించుకోవాలి. ఆ చదువుల కాస్ట్ అవన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి. కాబట్టి ఇద్దరు చెయ్యాలి. ఎంత మటుకంటే స్త్రీ తన శారీరక, మానసిక బాధల్ని వీటన్నిటిని తట్టుకుంటూ బయటికెళ్ళి జాబ్ చేసుకోగలిగే శక్తి ఉండి చేసుకోవాలి. లేదంటే ఇంట్లో ఉండి కూడా తను స్టార్టప్ లాంటివి ఎన్నెన్నో చేయొచ్చు. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనకి చాలా వస్తున్నాయి. ఏంటి, ఫుడ్ బిజినెస్ వస్తున్నాయి, పచ్చళ్ళు అంటున్నారు, పొళ్ళు అంటున్నారు, చాలా రకరకాలుగా చేస్తున్నారు. దానికి ఏజ్ లిమిట్ లేదు. కాకపోతే ఉండాల్సిన తెలివితేటలు ఉండాలి. అంత పెట్టంగానే ఒక్కసారి స్టార్టప్ పెట్టంగానే ఒక్కసారి అందరూ బాగా వెళ్ళిపోరు కదా, మొత్తం ఒక గ్రాఫ్ అలా పైకి వెళ్ళిపోదు.
అవును మేడం. అవును.
ఎందుకంటే నిదానంగా వెళ్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం మధ్యలో మీరు అన్నీ చెప్తారు, చెప్పడం బాగానే ఉంటుంది, అది చేసేటప్పటికి వచ్చేటప్పటికి ఉంటుంది. దానికి తగ్గ కృషి చెయ్యాలి, మనం కష్టపడాలి. ఫస్ట్ ఒక 2 నెలలు 3 నెలలు కష్టపడాలి. కష్టపడిన తర్వాత దానికి ఫలితం మనకు ఉంటుంది, మంచిగానే ఉంటుంది. అంటే 2 సార్లు చేసేసి నేను ఇంకా చేయలేను అయిపోయింది అని అనుకుంటే ఇది ఉండదు. కానీ స్త్రీకి ఆర్థిక స్వేచ్ఛ ఎందుకు ఉండాలి అంటే ఇప్పుడు భర్త తెచ్చిచ్చే సంపాదన కాకుండా ఇదివరకట్లా కాదు, కానీ ఇప్పుడు ఏంటంటే స్త్రీకి కూడా అన్ని విషయాలు తెలిసి ఉండాలి అని అంటున్నారు.
అవును మేడం.
అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని విషయాలు ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనమే మొన్న మొన్నే అన్నీ చూసాం, చాలా సంఘటనలు చూసాం కదా. భర్త చెప్పకుండా ఇదేదన్నా ఉందనుకోండి, ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంటే అయిందనుకోండి, అప్పుడు ఏంటి ఆవిడ పరిస్థితి? ఏమి తెలుసుకోలేకపోతే ఆవిడ పరిస్థితి ఏంటి?
అవును.
అగాధం అగోమగోచరంగానే ఉంటుంది. అలా కాకుండా స్త్రీ ఆర్థిక స్వేచ్ఛ తను కూడా అన్ని రంగాల్లో ఉండి అన్ని రంగాల్లో తెలుసుకుంటూ ఉంటే అది ఉండాలి. ఉంటే తను రేపు తన పిల్లల్ని మంచిగా తయారు చేయగలుగుతుంది. ఆ ఆర్థిక స్వేచ్ఛతో తన పిల్లల్ని మంచిగా తయారు చేయగలుగుతుంది. ఇంత ఫైనాన్షియల్ మనకి ఇంత వస్తుంది, దీనిలో మనం ఇంత ఖర్చు పెట్టుకోవాలి, ఇంత దాచిపెట్టుకోవాలి, ఇంత ఉంచుకోవాలి అని. అదే కాకుండా ఏది మంచి చెడు, మంచి జరిగినా చెడు జరిగినా స్త్రీ మీదే అంటారు.
అవును మేడం.
అవునా? ఇప్పుడు ఒక అమ్మాయి బాగుపడిందన్నా ఆ అమ్మాయి మంచిగా పెంచిందంటారు, చెడిపోయిందన్నా అమ్మనే అంటారు.
ఆ అమ్మాయి మంచి. అవును. అవును మేడం.
అందుకోసం అని చెప్పి తల్లే ఇంట్లో అన్ని ఫస్ట్ గురువు ఏదన్నా ఉందంటే తల్లితోనే నేర్పించాలి. ఫైనాన్షియల్ ఇది కానివ్వండి, ఏదైనా సరే అన్నీ మొత్తం తల్లి నేర్పించాలి. నేర్పిస్తేనే కుటుంబం బావుంటుంది. తద్వారా అన్ని విషయాలు తెలుస్తాయి.
హ్మ్.
స్త్రీ చాలా ఆర్థిక స్వేచ్ఛ మాత్రం కలిగి ఉండాలి. ఇప్పుడు జనరేషన్ బట్టి మాత్రం.
హ్మ్. Okay madam.
హ్మ్.
అంటే ఆర్థిక స్వేచ్ఛ కలిగి ఉండడం వల్ల ఫ్యామిలీకి ఎలాంటి నష్టం ఉండదు అని మీరు అంటున్నారు గదా!
అవును.
ఓ ఏమో అంటే మనం తీసుకుంటే అందరూ అలాగే యూజ్ చేస్తారంటారా మేడం?
ఎగ్జాక్ట్. అంటే అదేనండి. దుబారా ఖర్చులు ఇలాంటివన్నీ తగ్గించుకోవాలి. మనకు ఎక్కడ అవసరమో అంటే ఇప్పుడు లగ్జరియస్ లైఫ్‌లాగా అందరూ ఏంటి వాళ్ళెవరో హోటల్‌కెళ్ళి తింటున్నారు.
హ్మ్.
లేకపోతే వాళ్ళ ఇంట్లో అవున్నాయి. మనం కూడా కొనుక్కోవాలి. మన స్థాయి, మన స్టేజ్ ఏంటో మనం చూసుకోవాలి.
హ్మ్.
ఒక తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ ఉన్నాడంటే హస్బెండ్ ఎంత పేమెంట్ తెస్తున్నారు? దానిలో మనం ఎంత గడుపుకోవాలి? ఎంత సేవింగ్స్ చేసుకోవాలనేది ఉండాలి.
హ్మ్.
సేవింగ్స్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి.
హ్మ్.
అంతేగాని వాళ్ళెవరో చేస్తున్నారు. వేరే ఇంట్లో సపోజ్ 2 ఇళ్ళు పక్కపక్కనే ఉన్నాయనుకోండి. పక్కనున్న వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఖర్చు పెట్టుకున్న వీళ్ళు చూసి వీళ్ళు ఏదో అంటారు కదా! పులిని చూసి నక్క వాత పెట్టుకుందన్నట్టు అట్లా కాకుండా, వీళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ ఏంటి?
హ్మ్.
వీళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి? చూసుకొని దాని ప్రకారం వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్.
అప్పుడు ఫ్యామిలీ బ్యాలెన్స్‌డ్‌గా ఉంటుంది.
ఓకే.
ఫ్యామిలీ కూడా హ్యాపీ ఫ్యామిలీగా ఉంటుంది.
హ్మ్. అంటే స్త్రీలకు ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి. ఉంటే బావుంటుంది. కానీ దాన్ని చాలా చక్కగా యూజ్ చేసుకోవాలి బ్యాలెన్స్‌డ్‌గా అంటారు.
బ్యాలెన్స్. అంతే.
Okay madam. Thank you so much. మంచి విషయాన్ని వివరించినందుకు.
Thank you అండి. Thank you so much.